అయితే మనం నిన్నటి వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ చాలా క్లారిటీతో అయితే వీడియో తీశాను కదండి, అది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మీకు ఫ్రంట్ పార్ట్ అలాగే షేప్ పట్టీలు హ్యాండ్స్ వస్తాయని చెప్పాను కదండి, ఇది ఆ వీడియోనేనండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు బ్యాక్ పార్ట్ కటింగ్ కావాలి అంటే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, ఫస్ట్లోనే వీడియో అనేది కనిపిస్తుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి మనం ఇప్పుడు ముందు భాగం కొలతలే తీసుకోవాలి, మనం బ్యాక్ పార్ట్ అనేది మర్చిపోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కొలతలు తీసుకోవాలి. ఇలా కొలత అనేది ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ మనకు డాట్ అనేది ఉంటుంది కదా, దాని నుంచి ఇలా తీసుకోండి. మరీ ఇలా లాగి పట్టకండి, ఎందుకోసం అంటే వాడిన బ్లౌజులు ఉంటాయి, అలా పట్టడం కూడా కరెక్ట్ కాదండి. నార్మల్గా ఇలా పడితే సరిపోతుంది. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు. ఇది ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చిందండి, అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు, టూ ఇంచెస్ రావచ్చు, వన్ ఇంచ్ కూడా రావచ్చు. సైజుని బట్టి ఉంటుంది, బ్లౌజ్ సైజుని బట్టి ఉంటుంది అన్నట్టు. ఇది మనము ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు ఇలా మలిపేసేసేయండి, ఓకేనా. నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అని అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఉన్నది ఇక్కడ వరకు. నేను చెప్పాను కదండి ఇక్కడ వరకు అని. వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇది వన్ ఇంచు, ఇది టూ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్, ఓకేనా. ఇప్పుడు మనం ఇది ఎక్కడ సైడ్ పెట్టుకోవాలి అనేది చాలా వరకు అడుగుతున్నారు. అలాగే చాలా వీడియోస్ తీస్తూ ఉంటాను కానీ కొన్ని కొన్ని వాటిలలో కొందరికి అర్థమవుతుంది, అక్క మాకు ఇంకా వేరే విధంగా చెప్పండి అని కామెంట్స్ అయితే పెడుతున్నారు. అందరికీ అందరికీ అర్థమయ్యే విధంగా అయితే నేను వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఎప్పుడు కూడా మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు ఇలా ఓపెన్స్ ఉండే సైడ్ పెట్టుకోవాలి. ఈ బ్యాక్ నెక్ వచ్చేసి ఈ బ్యాక్ నెక్ అనేది ఉంది కదా, బ్యాక్ పార్ట్కి బ్యాక్ నెక్ అనేది మనకి ఇలా ఓపెన్ సైడ్ ఉండేటట్టు పెట్టుకోవాలి. ఈ చంక భాగం అనేది ఇక్కడ సైడ్ రావాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి, ఓకేనా. ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ క్లాత్ కానీ పేపర్ కానీ లేకపోతే ఏం టెన్షన్ లేదండి, ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది మనకి. ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఎలా ఉండాలో మార్కింగ్ అనేది చేసుకోండి ఇలా, ఓకేనండి. ఇలా ఇలా మొత్తం కూడా ఇలా కరెక్ట్గా పట్టేసి, ఎలా ఉందంటే అలానే మొత్తం కాదండి, జస్ట్ ఇక్కడ వరకు ఇలా, ఓకేనా. ఇలా ఇక్కడ మనం కొలత అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇలా పెద్దగా వేసుకోవాలి, ఎప్పుడు కూడా ఇక్కడ వరకే వేసుకొని వదిలేయకూడదు. ఇక్కడ ఇలా పెద్దగా వేసుకోవాలి మార్కింగ్ అనేది, ఓకేనండి. మళ్ళీ ఇక్కడ కింద సైడు ఇలా మొత్తం వేసుకోండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు కింద సైడ్ అని చెప్పేసి ఇక్కడ మొత్తం కూడా వేసాను మార్కింగ్. ఇప్పుడు ఇది తీసేసేయండి, ఓకేనండి. ఇది తీసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఇక్కడ ఒక పాదం మందం ఇక్కడ లోత్ అనేది తీసుకోండి, జస్ట్ ఇలా పాదం మందం, ఓకేనా. ఇలా మళ్ళీ కలిపేసేయాలి. మనం హ్యాండ్స్కి లోత్ అనేది తీస్తాం కదా, అలాగే మనకు చంక భాగం దగ్గర కంపల్సరీ లోతు తీయాలి, లేకపోతే పట్టినట్టుగా పీకినట్టుగా వస్తుందని అంటారు కదండి, దానికి కారణం ఇదేనండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ నెక్కు కొలత, ముందు భాగం నెక్కు కొలత ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసేయండి. ఎప్పుడు కూడా మనము ఏ కొలత తీసుకున్నా కానీ ఉక్స్ పట్టి సైడ్ నుంచి తీసుకోవాలి. ఇలా ఇక్కడ నుండి షోల్డర్ నుండి కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి, ఓకేనండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసేయాలండి.
ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ వరకు మార్కింగ్ చేయకూడదు, ఎప్పుడు కూడా ఇక్కడ వరకే మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనం ఈ ఉక్స్ పట్టిని మొత్తం కూడా పట్టకుండా ఇలా మలిపేసేసి ఇక్కడ వరకు మాత్రమే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనండి. సారీ అండి, పేపర్ అనేది వచ్చేసింది, కొంచెం ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు స్కేల్ అనేది కంపల్సరీగా వాడాలి. బిగినర్స్ అయినా ఎవరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఎవరైనా కానీ కంపల్సరీ స్కేల్ అనేది వాడుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత ఇలా వేసేసేయండి. ఓకేనా. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు ఇలా తీసుకోండి. ఇలా మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు ఇలా మీరు మార్కింగ్ అనేది చేస్తూనే ఉండాలండి ఎప్పుడు కూడా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అండి, రాసి పెట్టుకోండి మీరు పేపర్ పైన. ఓకేనా. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ కుట్టు కోసం పాదం మందం ఇలా మార్కింగ్ చేసుకోండి ఫస్ట్ అయితే. ఓకేనండి. ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ ఇంచు, వన్ ఇంచులో ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా మళ్ళీ ఇక్కడ మనము ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకోవాలండి, ఎవరైనా కానీ హాఫ్ ఇంచు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి సైడు ఇక్కడ మనకి షేప్ పట్టి అనేది ఉన్నది కదండి, ఇక్కడ షేప్ పట్టి ఇక్కడ మనం పాదమందం కుట్టు కోసం వదిలేసి ఇక్కడ నుంచి షేప్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగు, కింద సైడ్ ఎక్స్ట్రా కోసం వచ్చేసి మనం కింద సైడ్ తీసుకోవాలి, ఎప్పుడు కూడా పైన సైడ్ తీసుకోకూడదు, కింద సైడ్ అనేది తీసుకోవాలి. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎక్స్ట్రా కోసం పైన సైడ్ కాదు, కింద సైడ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి దీని నుంచి ఈ కింద సైడ్ మనం మార్కింగ్ అనేది చేసాం కదా, ఇలా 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 కలిపేసేయండి. మీకు మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు ఎప్పుడు కూడా మార్కింగ్ చేసుకోవాలండి. లేకపోతే ఆ మార్కింగ్ వంక టింకర్గా చేసినా లేకుంటే కరెక్ట్గా చేసింది లేకపోయినా కానీ మనం కటింగ్ కూడా అలానే వచ్చేస్తుంది, స్టిచ్చింగ్ కూడా అలానే వస్తుంది. కాబట్టి మనకు మార్కింగ్ అనేది ఎప్పుడు కూడా ఇలా కరెక్ట్గా వచ్చే వరకు దానిపైన కట్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేద్దాం. అలాగే నేను మీకు చెప్పేది ఏంటి అంటే ఇక్కడ ఒకటి ఫస్ట్ కొలత ఇక్కడ తీసుకోవడం మర్చిపోకండి, ఇది ఒకటి, ఇది రెండో కొలత, ఇది మూడో కొలత ఇక్కడ. ఓకేనండి. ఇక్కడ వచ్చేసరికి మనకు హుక్స్ పట్టి కాజాపట్టి దగ్గర నాలుగో కొలత. ఇవి కొలతలు అనేది కంపల్సరీ మీరు గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ చేసింది కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి. మీరు కటింగ్ ఎలా చేస్తే స్టిచ్చింగ్ కూడా అలానే వస్తుందండి. ఇలా చాలా జాగ్రత్తగా ఇక్కడ మీకు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అది షేప్ పట్టీలు అనేటివి చూపిస్తాను. ఇక్కడ నేను ఎలా కట్ చేశానో అలా మీరు కూడా కట్ చేయండి. నేను ఏ క్లాత్ ఎక్కడ ఏది ఏది వస్తుందని చెప్తున్నానో అదే మీరు ఆ భాగానికి కట్ చేసుకోండి. నెమ్మదిగా కట్ చేసుకోండి కొంచెం ఇలా.
ఓకేనండి, మనకు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. షేప్ పట్టీలకి కొలత అనేది ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది ఉంది కదండి, దీన్ని డైరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇది కరెక్ట్గా వచ్చింది మనకు. ఒకవేళ ఇది కరెక్ట్గా లేకుండా ఇది కొంచెం తక్కువగా ఉందనుకోండి, తక్కువగా ఉంటే ఇక్కడ మనకు వన్ ఇంచు ఇక్కడ డాట్స్ కోసం పోతుంది. దీన్ని పట్టేసుకొని ఇప్పుడు ఇలా పట్టేసుకోండి, కంపల్సరీగా మీకు సరిపోతుంది అన్నట్టు. ఒక వన్ ఇంచ్ తక్కువగా ఉన్నా ఇలా దీనికి సెట్ అయిపోతుంది కాబట్టి ఇలా తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ మనం కొలత ఎంత తీసుకోవాలి, మూడు ఇంచులు. ఇక్కడ చూడండి, మూడు ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మనం ఆల్రెడీ కొలత తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం రెండు ఇంచులు. ఓకే, ఇక్కడ మనం రెండు ఇంచులు. ఓకే, ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం తగ్గిస్తూ రావాలి. ఇలా కొంచెం కొంచెం ఇలా తగ్గిస్తూ తగ్గిస్తూ దీనికి ఇలా కలిపేసుకోవాలి. మీరు ఆటోమేటిక్గా మీకు అనేది వచ్చేస్తుంది. ఒక మూడు నాలుగు సార్లు పేపర్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకున్నారనుకోండి, మీకు ఇలాంటి కొలతలు ఇలా మార్కింగ్ చేయడము ఇవన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నట్టు. ఓకేనా అండి? ఇక్కడ చూడండి, మనకు షేప్ పట్టీలు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మీకు హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. అలాగే మీకున్న డౌట్ అనేది నేను క్లారిటీ అనేది చేస్తానండి. చూడండి, మనం ఇలా ఒక పేపర్ అనేది తీసుకున్నాం. ఫస్ట్గా వచ్చేసి ఇలా ఒక పేపర్ తీసుకొని ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము. ఇక్కడనేమో షేప్ పట్టీలు వచ్చాయి, ఇక్కడనేమో మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసాము. మిగిలింది క్లాత్ దగ్గర మనము ఇక్కడ మీకు ఆల్రెడీ ఒకవేళ మీరు క్లాత్ మీద కట్ చేస్తే ఇక్కడ సైడ్ మీరు హ్యాండ్స్ అనేవి కట్ చేస్తారు. మీకున్న డౌట్ అయితే నేను క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నానండి. ఇది పేపరు, క్లాత్ కాదు కాబట్టి నేను ఇక్కడ మీకు వేరే పేపర్ అనేది తీసుకొని కటింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్కి మాత్రం నేను వేరే పేపర్ అనేది తీసుకున్నాను. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి పేపర్లోనే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే షేప్ పట్టీలు అనేటివి వచ్చాయి. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ కొంచెం హెచ్చు తగ్గులు అనేది కావచ్చు కాబట్టి మీరు వేరే పేపర్ అనేది తీసుకోవాలి ఎప్పుడు కూడా. బ్యాక్ పార్ట్ షేప్ పట్టీలు అనేటివి వస్తాయి, హ్యాండ్స్ కూడా వస్తాయి. అలాగే ఒక పేపర్లో మూడు భాగాలు అనేటివి కంపల్సరీ వెళ్తాయండి. హ్యాండ్స్ వెళ్తాయి, ఫ్రంట్ పార్ట్ అనేది వేరే పేపర్లో తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు హ్యాండ్స్ చూపిస్తున్నాను. హ్యాండ్స్ కోసం మనం ఇలా మలిపేసేసేయాలి. అంటే ఇలా ఓపెన్స్ ఉన్నవి, అలాగే ఒకటి క్లోజ్గా ఉన్నది ఇలా ఆపోజిట్లో వేసుకోవాలి. మొత్తం క్లోజ్గా ఉన్నది మనం ఎక్కడ సైడ్ కూర్చున్నామో అక్కడ సైడ్ అనేది వేసుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు కింద సైడు హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి క్లాత్కు కంపల్సరీ కింద సైడ్ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది. ఇది ఇప్పుడు మనం కటింగ్లోకి అండి. ఓకేనండి? ఇది వచ్చేసి మనకి ఇప్పుడు కటింగ్లోకి.
ఇలా కటింగ్లోకి కట్ చేసేసేయాలి. అలాగే ఇది ఒకవేళ హెమ్మింగ్ బ్లౌజ్ అయితే ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇది మీరు ఇప్పుడు కట్ చేసేది ఫస్ట్ ఎవరు కుట్టినా కానీ ప్లెయిన్ బ్లౌజే కుడతారు కాబట్టి హెమ్మింగ్ కోసం మనం వన్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్, ఓకేనండి. లేదంటే మేము అక్క మేము లైనింగ్ బ్లౌజు స్టిచ్ చేస్తున్నాము అని అనుకున్నారనుకోండి, ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఇక్కడ వరకు మాత్రం మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది కుట్టులోకి అన్నట్టు. అయితే వన్ ఇంచ్ అనేది మనము తూర్పై చేయడం కోసం మనం వన్ ఇంచ్ అనేది తీసుకున్నాం అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి ఎప్పుడైనా కానీ మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది ఉన్నది చూడండి, ఈ బ్యాక్ పార్ట్ ఇలా పైకి వచ్చేటట్టు చూసుకొని ఇక్కడ హ్యాండ్ అనేది ఉంది కదా, హ్యాండ్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇలా ఫస్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చంకభాగం కుట్టు ఉంది కదా, ఇక్కడ ఈ కుట్టు ఈ కుట్టు దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ మెయిన్ వచ్చేసి కింద సైడ్ది, ఎక్స్ట్రా వచ్చేసి పైన సైడ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా అంతే, ఎక్స్ట్రా పైకి చేసుకోవాలి, మెయిన్ వచ్చేసి కింద సైడ్, మెయిన్ ఇది కింద సైడు, ఎక్స్ట్రా కోసం పైకి, ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి. ఇలా మిడిల్లో చూసుకొని ఇక్కడ మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసుకోండి ఈ కుట్టు దగ్గర. ఇప్పుడు ఇది తీసేసేయండి. తీసేసి ఇక్కడ స్ట్రేట్ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా స్ట్రేట్గా వేసుకొని ఇక్కడ వన్ ఇంచు స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇక్కడ జాయింటింగ్ చేసేటప్పుడు స్ట్రేట్గా ఉండాలి, ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ వన్ ఇంచు తీసుకోండి. ఇప్పుడు పేపర్ని మీ సైడ్ అనేది ఇలా వేసుకోండి, పేపర్ అయినా క్లాత్ అయినా మీ సైడ్ వేసుకోవాలి ఇప్పుడు కూడా. ఇక్కడ నుంచి ఇలా ఇలా, ఓకేనండి. ఇలా వేసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు మా బ్లౌజ్ మేము కుట్టుకుంటే సరిపోతుంది అక్క అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఏంటంటే ఈ పేపర్ కటింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. తర్వాత ఈ పేపర్ని తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి షో షోల్డర్ దగ్గర ఒక టక్ అనేది ఇవ్వండి. చూడండి మనకు హ్యాండ్స్ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఇక్కడ, ఓకేనా అండి. అలాగే మీషో నుండి ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అనేటివి కింద నేను వీడియో వీడియోస్లలో ఉంటుందండి. శారీస్ అలాగే కుర్తీసు, కొంచెం మనకి జ్యువెలరీకి సంబంధించినవి కూడా వీడియోస్ అనేటివి ఉన్నాయండి. అలాగే ఆల్మోస్ట్ నేను మీకు అర్థమైనట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.